ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఆ సాయినాథుని కృప, కరుణ, కటాక్షములు మనందరిపైన నిండుగా మెండుగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఈరోజు చక్కగా సాయినాథుడు మన కోసంగా అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకైతే వచ్చారండి. మరి తొందరపడి నెట్టివేయకు బిడ్డ, నీకు ఊహించని సంఘటన జరగబోతోంది, తప్పకుండా విను అంటూ ఈ సోమవారం రోజున బాబావారు మనకు అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని బాబావారు మన కోసమైతే వచ్చేసారండి. ఈరోజు saibaba సన్నిధి ద్వారా మనకు వచ్చినటువంటి సందేశం ఏంటి అంటే కనుక, తొందరపడి నెట్టివేయకమ్మ, నీ జీవితంలో కని విని ఎరుగనటువంటి ఒక ఊహించినటువంటి అద్భుతాన్ని నువ్వు చూడబోతున్నావు అని బాబావారు ఈరోజు చక్కటి సందేశం ద్వారా మన ముందుకైతే వచ్చారండి. మరి సందేశాన్ని ఎందుకు అందించాలనుకుంటున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది మనం సాయినాథుని మాటల్లోనే తెలుసుకుందాం. వీడియో మొదలు పెట్టే ముందు ప్రతి ఒక్కరికి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. సందేశం మీ అందరికీ మనస్ఫూర్తిగా నచ్చినట్లయితే తప్పకుండా మన వీడియోకి చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. ఇంకొంతమంది సాయి బిడ్డలకు ఈ వీడియోని షేర్ చేయండి. మీ వంతుగా మీ ప్రయత్నం అయితే చేయండి. మన సాయినాథుని సందేశాలను చాలామంది వింటున్నారు కానీ లైక్ చేయడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. చిన్న లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇలాంటి సమస్యలు కష్టాలు ఉన్నా కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను బాబావారి గుడికి వెళ్ళినప్పుడు తప్పకుండా మీ గురించి ప్రార్థనలు అయితే పెడతాను. నమ్మకంగా మీరు కనుక కనెక్ట్ అవుతూ ఉన్నారు, మీకు తగినటువంటి పరిష్కార మార్గం అనేది బాబావారు చూపిస్తూ ఉన్నారు. అందరూ కూడా షేర్ చేసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్ నాతో. మీ అందరికీ కూడా బాబావారి తరపున మంచి జరగాలని నేను కూడా ప్రతిరోజు మీ సమస్యలన్నిటికీ కూడా పరిష్కారం చూపించు బాబా అని ప్రార్థనలు అయితే పెడుతూ ఉన్నాను. వందకు వెయ్యి శాతం నమ్మకంతో కనెక్ట్ అవ్వండి ఫ్రెండ్స్. ఎలాంటి సమస్యలు ఉన్నా సరే మీకు దాని నుంచి పరిష్కారం బాబావారు చూపిస్తారు. అయితే చాలామంది చూస్తూ ఉన్నారు కానీ చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు. మీరు తప్పకుండా మీరు చిన్న లైక్ ఇవ్వడం వల్ల అది ఆ వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుందండి. తప్పకుండా మరి బాబావారి సందేశాలని పది మందికి చేరవేయడంలో మనకు తెలియకుండానే మనకు పుణ్యము అనేది మన ఖాతాలో వచ్చి పడిపోతుంది. మీకు ఉన్న సమస్యలన్నిటిని మొత్తం బాబావారితో చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం మీకు తప్పకుండా దొరుకుతుంది. ఇప్పుడు సాయినాథుని సందేశాన్ని విందామా మరి? తొందరపడవద్దు. ఈ సందేశాన్ని వినకుండా ఆలస్యం చేయను వద్దు. తప్పకుండా నేను చెప్పేటటువంటి సందేశాన్ని ఆలకించి చూడు. ముందుగా నువ్వు మనస్ఫూర్తిగా ఆలకిస్తే నీకు ఒక అందమైనటువంటి జీవితం నీకు ఎలా నీ ముందుకు తీసుకుని రాబోతున్నానో బాబా అనేది నీకు అర్థమవుతుంది. అలాగే నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం పలకబోతుందని నువ్వు చెప్పుకోవచ్చు. అయితే రాబోతున్నటువంటి అదృష్టం వెనుక ఒక కీలకమైనటువంటి వ్యక్తి పాత్ర ఉంది. నీ జీవితం ఒక అద్భుతంగా మారబోతుంది. ఈ అదృష్ట కాలాన్ని సద్వినియోగం చేసుకో. ఈ పరిహారాలు నువ్వు పాటిస్తే నువ్వు నీకు సుఖంగా ఉంటుంది, శుభంగా ఉంటుంది అని తప్పకుండా చెప్తాను. చేసుకోవాల్సినటువంటి పరిహారాలు, చేసుకోవాల్సినటువంటి చిన్న మార్పులు, పూజలు ఇవన్నీ తెలుసుకుని నీ జీవితాన్ని మరింతగా మంచి జీవితాన్ని ముందుగా నీకు అవకా ఆకాశమే హద్దుగా ఉన్నట్లుగా మనసంతా ఎంతో నిశ్చలమైనటువంటి మనిషిగా ఉంటావు. అయితే నీ పనైతే కానీ విజయవంతంగా పూర్తి చేస్తావు. కానీ ప్రతికూల పరిస్థితులు అనుకూలంగా మారడానికి నీ యొక్క దైవ చింతన అనేది చాలా గొప్పది. నీ జీవితంలో ఒక మంచి జరగబోతుంటే ముందు ప్రకృతి నీకు కొన్ని సంకేతాలను తప్పకుండా పంపుతుంది. కనుక నువ్వు నీకు అన్నీ కూడా శుభ సంకేతాలు ఖచ్చితంగా కనిపించేలాగా చేస్తాను. అది ఉద్యోగ సమస్య, ఆర్థిక సమస్యలైనా కావచ్చు, వాతావరణం నిలకడం అయినా కావచ్చు, నువ్వు ఎదురు చూస్తున్నటువంటి ముఖ్యమైన వృత్తి వ్యాపారమైనా కావచ్చు. వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టి నష్టపోయినటువంటి నా బిడ్డలు ఇప్పుడు ఊహించని విధంగా లాభాలు పొందే అవకాశాలు స్పష్టంగా మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీ వ్యక్తిత్వంలో కొన్ని ప్రత్యేకతలు కూడా ఉన్నాయి. అవి ఇతరుల నుంచి విభిన్నంగా నిలబడతాయి అని కూడా చెప్పుకోవచ్చు. మీరు ప్రతి విషయంలో చాలా నిబద్ధతతో లోతైనటువంటి ఆలోచన విధానంతో ఉంటారు. మీ ఆలోచనలు ఎల్లప్పుడూ కూడా సమతుల్యంగా ఉంటాయి. ఏ ఒక్క వైపు చూ చూడకుండా ఆలోచిస్తూ ఉంటారు. చాలా అంటే చాలా మంచి మనస్తత్వం కలవారు మీరు. మీ మనసులో ఎటువంటి ఆలోచనలు పెట్టుకుని ఇతరులతో ఇంకొకటి మార్గంలో ఎప్పుడూ కూడా సూటిపోటి మాటలతో ఉండనే ఉండరు. ముక్కుసూటి మనిషిలాగా వ్యవహరిస్తారు. ఇలా ఎవరిని ఇబ్బంది పెట్టకుండా ఉండాలని బలంగా కోరుకుంటూ ఉంటారు. మీ వల్ల పది మందికి లాభం జరగాలని కోరుకుంటూ ఉంటావు. అలా నిర్ణయించుకున్న తర్వాత ఆ పనిలో కొనసాగుతుంటావు. నీ ఆలోచన శైలి చాలా గొప్పగా ఉంటుంది. నువ్వు ఆలోచించే విధానం నాకు ఆశ్చర్యాన్ని కలుగు చేస్తూ ఉంటుంది. నిజంగా నీ అంత సున్నితమైన మనసు, నీ ఆలోచన శైలి ఎంత గొప్పగా ఉంటుందంటే విధానం, ఆలోచన విధానం సమాజంలో నీకు మంచి పేరు ప్రతిష్టలు తెచ్చిపెట్టాలని ఉంటుంది. అవి నీ గొడవలకు కానీ నువ్వు ఎప్పుడు కూడా దూరంగా ఉంటావు. గందరగోళానికి హడావిడిగా దూరంగా ఉండడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటావు. వివాదాలకు ఆమడ దూరంలో ఉంటావు. బాబా అని చెప్పి అడుగుతున్నావు కదా, నా నీలో ఉండేటటువంటి ముఖ్యమైన గుణం ఏమిటో తెలుసా? ఆత్మగౌరవం. ఆత్మగౌరవాన్ని తక్కువ చేసుకోకుండా ఉంటావు. వ్యక్తిత్వాన్ని కించపరిచే తక్షణమే స్పందించి తగినటువంటి సమాధానం ఎవరికైనా ఇస్తావు అని కూడా చెప్పుకోవచ్చు. ఎవరో ఏదో అంటున్నారని మౌనంగా ఉండే రకం కాదు నీవు. ఎప్పుడు కూడా నిర్భయ నిర్దయతో ఉండటమే శ్రీరామ లక్ష్యంగా నిలుస్తూ ఉంటుంది. ఎలాంటి కష్టంలోనైనా సరే నీ గుణాలు నిన్ను కాపాడుతూ వచ్చాయి. ఏ విషయంలోనైనా సరే నువ్వు చాలా అంటే చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయంతో ఉంటావు. ఎదుటివారు కూడా నీలాగా సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు.
నీతి నిజాయితీతో ఉండాలని పరితపించిపోతూ ఉంటావు. అంత మంచి మనసు కలదానివి నీకు జీవితంలో ఇకపై ఉన్నటువంటి కష్టాలని నేను తొలగిస్తానని నీకు మాట ఇస్తున్నాను. ఇంత మంచి మనసు ఉన్నటువంటి నీకు కష్టాలు ఎలా వస్తాయని నువ్వు అనుకుంటూ ఉన్నావు చెప్పు. నీ కర్మ ఫలితాన్ని తప్పకుండా తీరబోతున్నాయి. నువ్వు అందనంత ఎత్తులో ఎదగబోతున్నావు. శిఖరానికి మించినటువంటి గొప్ప అదృష్టాన్ని నీకు తప్పకుండా నీ బాబా ఇవ్వబోతున్నాను. నాపై నమ్మకం ఉంచి నీ కల తప్పకుండా నెరవేరేటట్లు ఈ సాయిపై పూర్తి నమ్మకాన్ని, విశ్వాసాన్ని ఉంచి నేను చెప్పినటువంటి సందేశాన్ని చాలా స్పష్టమైనటువంటి అభిప్రాయంతో వింటున్నావు. ఎదుటివారు కూడా నీలాగే సూటిగా స్పష్టంగా ఉండాలని చెప్పి అనుకుంటూ ఉంటావు. కనుకనే నీ యొక్క సుగుణాల గురించి ఎంత చెప్పినా కూడా తక్కువేనమ్మా. నువ్వు పుట్టుకతోనే అద్భుతమైనటువంటి తెలివితేటలు, మంచి విశ్లేషణ సామర్థ్యాలు ఉన్నాయి. ఏ విషయంలోనైనా సరే లోతుగా ఆలోచించి మంచి చెడులను బట్టే నువ్వు పనిచేస్తూ ఉంటావు. అందుకే నువ్వు ఏ రంగంలో ఉన్నా కూడా ఉన్నత స్థానానికి చేరుకుంటున్నావు. ధైర్యం కూడా ఎక్కువే. ఏ సమస్య వచ్చి మీద పడినా, కొండంత కష్టం ఎదురైనా సరే వెనకడుగు వేయకుండా నేను నమ్మినటువంటి నా దైవం నన్ను ఎప్పుడు కూడా మోసం చేయరు అనేటువంటి ధీమాతో నువ్వు నిలబడి ఉంటావు. అదేవిధంగా నిన్ను నేను తప్ప అభినందించేటటువంటి విషయమే అయితే ఏ ఒకటో అంటే రెండు విషయాలకు నువ్వు తప్పకుండా ఎక్కడా కూడా కష్టానికి పారిపోలేదు. కనుకనే నీ ధైర్యం నన్ను ఎప్పుడూ కూడా తృప్తిపరుస్తూ ఉంటుంది. నీలాగే అందరూ అలాగే ఆలోచిస్తూ ఉండాలి. కష్టాలు ఏవి కూడా శాశ్వతం కాదమ్మా. సమస్యలు ఏవి కూడా మనల్ని బాధ పెట్టడం కాదు కదా, మనల్ని పడగొట్టలేవని చెప్పి తప్పకుండా తెలుసుకునే తీరాలి. కనుకనే నా ఈ ప్రయత్నం కానీ అన్నిటికీ కూడా ఒక అనుభవంగా మార్చుకోవాలి. జీవితంలో బాగా నువ్వు డబ్బు సంపాదించుకోవాలి. ఒక ఉన్నతమైనటువంటి స్థితికి చేరుకోవాలి. ఒక సంతోషకరమైనటువంటి జీవితాన్ని గడపాలి. సమాజంలో గౌరవానికి బతకాలని తపన నీలో బలంగా ఉంది. కనుకనే నీ కుటుంబాన్ని సుఖపెట్టాలి, వారికి ఏ లోటు లేకుండా చూసుకోవాలి కదా. నీ జీవిత ధ్యేయం ఈ ఆశయం కోసమే కదా నువ్వు అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నావు. కనుకనే అసలు నచ్చని విషయం ఏమి నీతో మాట్లాడి ఒకటి ప్రవర్తించడం, అటువంటి వారంటే నీకు అస్సలు ఇష్టం ఉండదు. ఏదైనా ముఖం మీద చెప్పేసి వాళ్ళంటే ఇష్టం అనేటటువంటి స్వచ్ఛమైన స్వభావము కలిగిన నువ్వు కపటాన్ని సహించలేవు. ఎవరికి వై ఇలాంటి వైఖరి ఉన్నా, నువ్వు ఇటువంటి వైఖరి ఎవరికైనా ఉన్నా కానీ నువ్వు తట్టుకోలేవు. ఇక నీకు నీ జీవితాన్ని ఎలా అయితే సంతోషంగా చూడాలని చెప్పి అనుకుంటూ ఉన్నావో నీకు తప్పకుండా నేను ఆ జీవితాన్ని అందిస్తాను. అసంపూర్ణమైనటువంటి జ్ఞానంతో ఏ పనిని నువ్వు మొదలు పెట్టవద్దు. ఒకసారి నువ్వు ఒక పనిని మొదలు పెడితే అది పూర్తయ్యేంత వరకు కూడా విశ్రమించవద్దు. ఈ నీ పని నీకు కొత్తదనంగా ఉండేలాగా చూసుకో. వినూత్నమైనటువంటి ఆలోచనలతో సరికొత్త ప్రణాళికలతో ముందుకు సాగుతూ ఉండు. అది వ్యాపారంలోనా, జీవితంలోనా, ఉద్యోగంలోనా అన్ని విధాలుగా నువ్వు భిన్నంగా ఉండాలి. అందుకే నీకు విజయం కూడా చాలా చేరువలో వస్తుంది. కొత్త విషయాలను అన్వేషించడం ఎప్పుడు కూడా నువ్వు వెనకాడవు. మరి నీ చుట్టూ శత్రువులు లేకుండా ఉంటారా? తప్పకుండా ఉంటారమ్మా. అటువంటి వారిని కూడా జాగ్రత్తగా గుర్తుపెట్టుకుని నీ వెనుక ఒక దైవశక్తి, దైవ బలం, ఆ దైవశక్తి, ఆ భక్తి, ఆ బాబా కవచంలా కాపాడుతూ వస్తుంది. నువ్వు బాగుపడుతూ ఉండు ఉండాలంటే నీలాగా ఆలోచిస్తూ అందరూ ఉండరు. అందరూ బాగుండాలి, బాగుపడాలని చెప్పి కోరుకుంటావు. నీకు విభిన్నంగా ఆలోచించే మనుషులు కూడా నీ చుట్టూ ఉన్నారు కనుకనే కొంచెం జాగ్రత్తగా ఉండు. కొంతమంది స్నేహితుల్లోనూ బంధువుల్లోనూ నీ ఎదుగులను చూసి అసూయపడేవారు ఉన్నారు. నువ్వు నష్టపడితే, నువ్వు నష్టపోతే బాగుండు, నువ్వు ఎప్పటికప్పుడు బాగుపడుతూ ఉంటే చూడలేక ఓర్వలేనటువంటి మనుషులు నీ చుట్టే తిరుగుతూ నిన్ను ఎప్పటికప్పుడు నువ్వు ఏడుస్తూ ఉంటే వారు చూడాలని ఆనందపడుతూ ఉండాలని నీ ముందు ఒకటి, నీ వెనకాల ఒకటి, నీ ముందు ఒకటి మాట్లాడుకునేటటువంటి వారిని ఎప్పుడు కూడా నువ్వు గమనిస్తూ ఉండాలి. నువ్వు మంచి అని అనుకునే వా వారే నీకు తప్పకుండా చెడు చేసేటటువంటి అవకాశాలు ఉన్నాయి కనుక నువ్వు జాగ్రత్తగా ఉండాలి. ఏదైనా సరే కీడు జరిగితే బాగుండు అని చెప్పి నీ చుట్టూ కాస్తున్నారమ్మా ఆ మనుషులు. కాబట్టి అటువంటి వ్యక్తులతో జాగ్రత్త అనేది చాలా అవసరం. పరిష్కార సామర్థ్యం పట్ల విడనటువంటి విక్రమార్కుని తత్వం నువ్వు విజేతగా నిలబెట్టబోతోంది నిన్ను. నువ్వు నిర్మించుకునే సామ్రాజ్యం ఒక చెమట కన్నీళ్లు పునాదులపై, అంటే ఏదైనా సరే కుళ్ళులు, కుతంత్రాలు, కుట్రలు అవన్నీ భాగంగా నీ వ్యక్తులైతే నిన్ను కిందకు తొక్కాలని చూసారు. ఆ వ్యక్తులు నిన్ను క్షమాపణలు అడుగుతారు. నీ అనుమానాలు ఎదురైతే నువ్వు పడినటువంటి కష్టాలు నీ పిల్లలు పిల్లలు పడకూడదని నువ్వు ఎంత బలంగా కోరుకున్నావో నువ్వు నువ్వు చేయబోతున్నాను. నువ్వు భవిష్యత్తు కోసం బలమైనటువంటి పునాది వేసుకోవాలి. కుటుంబం అంటే నీకు ఎంత ప్రాణమో నాకు తెలియదా? వారి కోసం ఏదైనా చేయడానికి నువ్వు సిద్ధంగా ఉంటావని కూడా నాకు తెలుసు. బయట ఎంత కఠినంగా ఉన్నా ఇంటికి వచ్చేసరికి కరిగిపోయే మనస్తత్వం నీది. ఎన్నో రకాలుగా నీళ్ళు వీళ్ళు కింద పడి పైకి లేచి కుటుంబం కోసమేనని నాకు తెలుసు కనుక నువ్వు పుస్తకాల్లో నేర్చుకున్న పాఠాల కంటే నీ చుట్టూ ఉన్న పరిస్థితులు నేర్పేటువంటి కొన్ని పాఠాలే ఎక్కువ కనుక ఇకనైనా జాగ్రత్తగా ఉండు. అందుకే అలాంటి వారి కోసం ఎలాంటి అవకాశం ఇవ్వకుండా దైవానుగ్రహం పరిపూర్ణంగా లభించాలని కోరుకో. చిన్న చిన్న పరిహారాలు చేసుకో అని చెప్పాను కదా. ఏమీ లేదు, ఇంటి వాతావరణంలో తులసి మొక్కలు పెంచుకో. ఆ తులసి చెట్టు నీకు సాయంత్రం దీపాన్ని వెలిగించు. ఆ ఇంట్లో సానుకూలమైనటువంటి వాతావరణం ఏర్పడేలాగా చేస్తుంది. అంతే మాత్రమే కాదు, ప్రతిరోజు కూడా నీ ఇష్టదైవమైన నామస్మరణ చేసుకో. అలాగే దైవం ముందు ఒక పది నిమిషాలైనా ప్రార్థన చేస్తూ కూర్చో, ధ్యానం చేసుకో, యోగా చేసుకో. నీవు ఈ విధంగా చేయడం వల్ల నీకు అన్ని విధాలుగా దైవం అనేది తోడుగా ఉంటుంది అనేందుకు నిన్ను నిన్ను బలంగా మార్చుకోవడానికి బాగుంటుంది. అలాగే ఓం నమ శివాయ అనేది పటే పంచాక్షరి మంత్రాన్ని వీలుంటే రోజులో నూట ఎనిమిది సార్లు ఈరోజు సోమవారం మొదలు పెట్టుకుని చక్కగా పఠిస్తూ ఉండు.
ఓం నమఃశివాయ అనే మంత్రమే నీకు రక్షణ కవచంలాగా కాపాడుతుంది. పంచాక్షరి ఫలించడానికి ప్రయత్నించు మంత్రాన్ని. అమ్మా, ఈ పంచాక్షరి మంత్రం నిన్ను అన్ని విధాలుగా కూడా భవసాగరాల నుంచి నిన్ను బయటపడేసేందుకే ఉపయోగపడుతుంది. కనుక నువ్వు ఇప్పటి నుంచి ఏ ఆలోచన పెట్టుకోకుండా నీ జీవితం ఆనందంగా అందంగా ఉంచు ఉంచుకో. కష్టాలకు కృంగిపోకుండా అన్నీ అధిగమించి నిరంతరం కృషి చేరువుగా సమాజంలో సమస్యలన్నీ కూడా విశ్లేషించి అందరికీ పరిష్కారం చూపించేటటువంటి నీవు ఎందుకు పడిపోవాలని అనుకుంటున్నావు చెప్పు? నీవు సంతోషంగా అందరికంటే బలంగా దృఢంగా ఉండబోతున్నావు. ఇది నేను నీకు ఇస్తున్నటువంటి సూచన, లేదంటే సందేశము కాదమ్మా. నీ జీవితానికి సరిపడా ఎన్నో విషయాలను ఈరోజు నీ సందేశంలో చెప్పాను. మరి ఇవన్నీ కూడా నీకు నిజంగా అనిపించాయా లేదా అనేది తప్పకుండా నాతో చెప్పు. ఇక ఆర్థిక సహాయం నీకు లభిస్తుంది. నీవు ఏ పని మొదలు పెట్టాలంటే ఆ పనిలో నీకు విజయం వరించేలాగా నేను చేస్తాను. సంతోషంగా ఆనందంగా ఎలాంటి సందేహం లేకుండా నీ ప్రణాళికలు నువ్వు అమలు పరుచుకుంటూ తప్పకుండా నీకు కలిగేటటువంటి అదృష్టం నేను నీకు దక్కేలాగా చేసే తీరుతాను. సంతోషంగా ఉండు, ఎప్పుడు కూడా ఆనందంగా ఉండు. ఈ బాబా చెప్తున్నాను కదా, అతిగా ఆలోచించవద్దు. ఏది కూడా గట్టిగా ఇతరులను నమ్మి నువ్వు మోసపోనవద్దు. దూరమైన నీ బంధం తప్పకుండా నీ దగ్గరకు తిరిగి వచ్చే తీరుతుంది. ఇది ఈ బాబా మాటగా గుర్తుపెట్టుకుని ఇకపై సంతోషంగా ఉండు. నిన్ను అర్థం చేసుకోలేనటువంటి ఏ బంధం అయితే నువ్వు కావాలని కోరుకుంటున్నావో, పదే పదే నిన్ను అడుగుతూ ఉన్నావో, ఒక మంచి మాటనైతే నీకు చెప్పబోతున్నాను. దీని ద్వారా నీ మనసులో ఉన్నటువంటి భారం అంతా కూడా తప్పకుండా దిగిపోతుంది. ఏదైతే నిన్ను అవహేళన చేసి వెళ్ళిపోయారో వారు మరలా తిరిగి నిన్ను అలాగే దగ్గరకు వస్తారా లేదా, నీ గొప్పతనం వారికి అర్థమయ్యేలాగా చెయ్యి బాబా అని చెప్పి నన్ను పదే పదే అడుగుతూ వస్తూ ఉన్నావు కదమ్మా. చూడు తల్లి, నీకంటే మనం నమ్మిన వాళ్ళు వాళ్ళు మన గురించి ఎప్పుడూ కూడా ఆలోచిస్తారా లేదా అని మనసు కనిపించడం లేదు. సహజమే. అయితే ఈ విధమైనటువంటి ఆలోచనలు మాత్రం చేస్తే సరిపోదు కదా, ఎదుటి వ్యక్తులు కూడా చేయాలి. అయితే ఈరోజు ఈ సందేశం ద్వారా నీ మనస్సు నిండా కూడా సంతోషాన్ని నింపడానికి మంచి జీవితాన్ని బాబా ఇవ్వబోతున్నాను నీకు పదే పదే నేను చెప్పడానికి ఈ సందేశాన్ని ముందుకు తీసుకుని వచ్చాను. మరి నేను చెప్పేటటువంటి ఈ సందేశం నీకు అర్థమవుతుంది కదూ. నిన్ను ఎవరైతే అపార్థం చేసుకున్నారని ఇన్ని రోజులు నువ్వు బాధపడుతూ ఉన్నావో వాళ్ళు వారి తప్పు తెలుసుకుని మన దగ్గరికి రావడం అంతకు మించినటువంటి సంతోషం అంటే ఇంకేమైనా ఉంటుందా? అంతకు మించినటువంటి సంతోషం మరి వారి నిన్ను అపార్థం చేసుకున్నారని చెప్పి అనుకుంటున్నావు కదా, మరి నేను నిన్ను నుండి దూరంగా వెళ్ళిపోయారని అనుకుంటూ ఉన్నావు కదా, తిరిగి మరలా నీ దగ్గరికి వచ్చారంటే అంతకంటే ఆనందం ఇంకా ఏమై ఉంటుందమ్మా కదా. బాబా ఏమిటో చెప్తున్నాను, నిన్ను ఎవరైతే హేళన చేశారో, అవమానించి నీ గురించి దూరంగా వెళ్ళిపోయారు, వారు తిరిగి రావాలి, వారి తప్పు తప్పకుండా తెలుసుకుని నువ్వు పో గొప్పవాదానివి అని చెప్పి ఒక్క మాట నిజంగా నీ ముందుకు వచ్చి ఎంత గొప్పగా ఉంటుందో కదూ చెప్తే. ఎందుకంటే నీ నిజాయితీ అతి కొద్ది రోజుల్లోనే నీకు ఏదైతే ఒక్కని భగవంతుడు చూస్తూ ఉంటారు కదా. మీరు ఎంత నిజాయితీగా ఉన్నారో, మీరు ఎంత మంచి మనసుతో ఉన్నారో ఇవన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటారు.
కనుక నీ గొప్ప సంతోషాన్ని భగవంతుడు నీ నుంచి దూరం చేయడు. ఈరోజు సాయినాథుడు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే మనల్ని నుండి దూరంగా వెళ్ళిపోయారో, మనల్ని నిందించి, మనల్ని చేయలేని తప్పులను మనల్ని నిందించి వెళ్ళిపోయారో వాళ్ళని మన దగ్గరికి చేరబో చేయబోతున్నారంట. అంటే వారు మన వారి జీవితం నుంచి మన జీవితం నుంచి తగ లోతుగా ఆలోచించి బాధపడి ఏ భక్తుడో ఏ భక్తురాలో వేడుకున్నారో, కానీ ఈరోజు ఈ సందేశం ద్వారా బాబా ఇలా చెప్తున్నారు, బిడ్డ వాళ్ళు దూరమైన క్షణం నుంచి నువ్వు ఎంతో బాధపడుతూ ఉన్నావు కదూ, అలాగే వారు తిరిగి రావాలని చెప్పి ఎలా కోరుకుంటూ ఉన్నావు, నీ మనసుకు నీ మంచితనాన్ని అర్థం చేసుకుంటే చాలు అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావు కదూ. తొందరపాటు నిర్ణయాలు తీసుకుని నిన్ను ఎన్నో రకాలుగా నిందించి నీ నుండి దూరమైపోయినటువంటి ఆ బంధం తిరిగి మరలా అతి త్వరలో నీ చెంతకు తప్పకుండా చేరుతుంది. అలాగే ఎవరైనా నీకు నిన్ను తక్కువ చేసి చెప్పి నిన్ను చాలా తక్కువ చేసి చూసారో, సమాజంలో నిన్ను నీ చిన్న చూపు చూసారో, అటువంటి వారిని గురించి పదే పదే అడుగుతూ బాధపడుతూ ఉన్నావు. నీ మనసుకు అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు అలా వెళ్ళిపోయారు, ఎందుకు వారికి తెలియాలి. చూడమ్మా, ఎవరైనా కానీ ఎవరి మనసులో ఏ విధమైనటువంటి ఆలోచన కలిగి ఉంటారు అనేది చెప్పడం చాలా కష్టమే. కనుక వారు పైకి ఒకలా బయటికి ఒకలాగా ఉంటారు. కనుకనే అటువంటి వ్యక్తులకు అంచనా వేయడం కష్టం అనేది చాలా. నువ్వు కూడా అదే విధంగా ఉన్నావు అయితే నీ ఎదుగుదల ఏ విధంగా ఉంటుంది అంటే, అలాగే నీ మంచి మనసు ఏ విధంగా ఉంటుందో వారందరికీ కూడా తెలిసి వచ్చింది. అయితే అదేవిధంగా వారిని అమితమైనటువంటి ప్రేమతో ప్రేమించి చేరదీసి దగ్గర చేశావు. అయితే వారు మాత్రం ఈ నీ నుండి దూరి దూరం అయిపోయారు. మంచి కోరే వాళ్ళు మన చుట్టూ నిలబడి మనకు ఎంత ధైర్యాన్ని ఇస్తూ ఉంటే, చెడు కోరుకునే వాళ్ళు మాత్రం మన ఎదుగుదలను చూసి ఆ శిక్షను ఎప్పుడూ కూడా అనుభవిస్తూనే ఉంటారు. అంటే మనం సంతోషంగా ఉంటే వారు కుళ్ళుకుంటూ పైకి మాత్రం నవ్వుతూ లోపల ఎప్పుడు కూడా శిక్షను అనుభవిస్తున్నట్లే లెక్క. అందుకంటే ఎందుకో తెలుసా, ఎవరైతే సంతోషంగా ఉండలేరో వారు నిజంగా ఇక దుఃఖం అనుభవిస్తున్నారని చెప్పాలి. ఆలోచిస్తూ పనులు సంతోషంగా చేసుకోలేకపోతున్నారని ఎవరికైతే కుళ్ళుకుంటూ ఉంటారో వారందరికీ కూడా ఒక జబ్బు ఉన్నట్లే. కనుక అటువంటి వ్యక్తుల జబ్బు మాయం చేసే పని మీద వాళ్ళు పడ్డారు. నువ్వేం భయపడవలసిన బాధపడవలసిన పని లేదు. నిన్ను చూసి సంతోషించే వాళ్ళు మాత్రం ఎప్పుడు ఆనందంగానే ఉంటారు. వాళ్ళు నిన్ను చూసి కుళ్ళుకునేవారు జబ్బుతో ఉన్నారని గుర్తుపెట్టుకో. నువ్వు అతిగా ఆలోచించవద్దు. ఏది ఎందుకంటే నిన్ను అపార్థం చేసుకున్నారు చెప్పు. ఎంత మంచి మనసు ఉన్నా నీకు నిన్ను కేవలం అలా అపార్థం చేసుకుంటున్నారు అంటే వారు ఎంత దీనంగా ఆలోచిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకో. నీ మంచి మనసుకు ఎప్పుడు కూడా మంచే జరుగుతుందని నేను పదే పదే చెప్తూనే ఉన్నాను కదా, కానీ నువ్వు అర్థం చేసుకోలేకపోతున్నావు అంతే. నీ జీవితంలో ఎన్నో రకాలైనటువంటి నీ గొప్పతనం గురించి వారికి తప్పకుండా తెలిసి వచ్చే రోజు ఒకటి ఉంది. నిద్ర ఆహారాలు మానివేయడం చాలా తప్పు.
కాదు. కానీ ఎందుకని ఎటువంటి సందేహాలు, ఎటువంటి ఆలోచనలు పెట్టుకోవద్దు. నీ జీవితం నువ్వు సంతోషంగా గడుపుతూ ఉండు. నిజంగా వారు నిన్ను అర్థం చేసుకుంటే తప్పకుండా నీ దగ్గరకు వస్తారుగా. అలాగే వారు తిరిగి మరలా వచ్చినప్పుడు కొంచెం అటువంటి వ్యక్తులతో జాగ్రత్తగా అయితే నువ్వు ఉండడం నేర్చుకో. అయితే నీకున్నటువంటి నీ మనసుకు నచ్చినటువంటి నీ జీవితానికి చిన్నాభిన్నం చేసుకునేకుండా సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎప్పుడు కూడా గడపాలి అనేదే ఈ సాయి యొక్క ప్రతి క్షణం కోరుకుంటున్నాను. కనుక నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంతో ఉండు. ధైర్యంతో ఉండి నీ మానసిక శక్తి కూడా చాలా రోజు నుంచి క్షీణించిపోతూ వస్తుంది. అలాగే నువ్వు నడిచేటటువంటి చాలా భిన్నంగా కనిపిస్తూ ఉంది దారి. ఆ దారి నీ ముందు నేను నడుస్తూ ఉంటానని చెప్పి మాత్రం గుర్తుపెట్టుకో. కనుక నేను నీతో పాటే ఉండి నీకు అన్ని వేళలా సహాయం చేస్తూ ఉంటానని మాత్రం మరచిపోనే వద్దు. నువ్వే ఇప్పుడు గుర్తు తెచ్చుకో. ఎన్నో సందర్భాల్లో ఏనాడు కూడా నీకు తోడుగా ఉండేటటువంటి ఉండలేకుండా ఉన్నానా, నీ క్షణం కూడా వదలుకోలేదు కదా, ఒక్కసారి గుర్తు చేసుకో. అలాగే ఎన్నిసార్లు నేను నీకు సహాయం చేసి నీ ముం నిన్ను ముందుండి నడిపించాను, ఇది కూడా నువ్వు బాగా గుర్తుపెట్టుకోవాలి కదా. నువ్వు నా బిడ్డవు కనుకనే నీకు తప్ప ఇంకెవరికి నేను సహాయం చేస్తాను తల్లి చెప్పు. నువ్వు ఎన్ని కష్టాలు వచ్చినా కానీ ఎంత ధైర్యంగా నువ్వు ఉన్నావో నాకు తెలియదా? ఎంత ఆనందంగా కొంతైనా సంతోషంగా ఉంటున్నావు అంటే బాబా ఉన్నాననే, బాబా చూసుకుంటాననే కదా అంత బాబా అని నీకు ధీమా. నువ్వు ఆ విధంగా నా భక్తులు నేను కా కాపాడుకోవాలనుకునే బరువు బాధ్యతలు కూడా నేను మోసుకుంటూ ఉన్నాను. కనుక కొండంత బలంగా ఏ వైపు నేను ఎప్పుడు కూడా నిలబడి ఉంటాను. నీ వైపు నీ వైపు నేను ఎప్పుడు కూడా నిలబడి ఉన్నాను కనుకనే నువ్వు పిలిస్తే పలుకుతున్నాను. సముద్రాలకు ఆవల ఉన్నా కూడా నేను వస్తాను. నేను స్వయంగా నా బిడ్డల దగ్గరికి రాలేకపోయినా ఏదో ఒక విధంగా అయినా సరే, ఏదో ఒక రూపంలో అయినా సరే వచ్చి సహాయం చేస్తాను, మంచి సలహాలు ఇస్తాను. కనుక మీరు ఏదైతే అనుకుంటూ ఉన్నారో దండించే విధంగా అయినా సరే నేను మరి సరే దండించి అయినా సరే మంచి మార్గంలో నడిపెడతాను. ఈ నీకు ఈరోజు ఎందుకు చెప్తున్నాను అంటే, ఏ బంధాలైతే దూరమయ్యాయని నువ్వు బాధపడుతూ ఉన్నావో బంధాల గురించి నువ్వు ఎక్కువగా ఆలోచించనే వద్దు. సంతోషంగా ఆనందంగా నీ జీవితాన్ని ఎంతో అంటే ఓర్పు సహనంతో గడుపుతున్నటువంటి నీకు ఇటువంటి ఆలోచనలతో ఎవరైతే దూరమయ్యారని చెప్పి బాధపడుతున్నావో వారి గురించి లేనిపోని ఆలోచనలతో, భ్రమలతోటి, ఆలోచనలతోటి కూడా పూర్తిగా మారిపోయాయి. కనుకనే ఇకనైనా నువ్వు సంతోషంగా ప్రశాంతంగా ఉంటావని ఈ సాయి నిన్ను కోరుకుంటున్నాను. నీకు నా ఆశీర్వాదం ఇస్తున్నాను బిడ్డ అంటూ సాయినాథుడు అత్యద్భుతమైనటువంటి సందేశంతో మనకు అందించారు కదండి. ఈ వీడియోలో మీకు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించే విధంగా సాయినాథుడు సందేశాన్ని ఇచ్చారు కదూ. మరి మీ అందరూ కూడా బాబా వారికి చిన్న లైక్ ఇచ్చి చూసి వెళ్ళే వాళ్ళందరూ, మీరు ఎవరైనా కనుక మొదటిసారిగా saibaba Sannidhi ఛానల్ను చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ అండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మీ సపోర్ట్ని అందిస్తారని ఆశపడుతూ ఉన్నాను. మీ నుంచి నేను కోరుకున్నది ఇది ఒక్కటే కదండి. మరి బాబావారి వీడియోస్ను మరికొంతమందికి చేరు వచ్చేయాలి అన్న ఉద్దేశంతో మీ అందరికీ కూడా నేను మరలా మరలా చెప్తూ ఉన్నాను. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అందించండి ఫ్రెండ్స్. అంత మాత్రమే కాదండి, హైప్ అనే బటన్ వస్తుంది, దాన్ని మీరు ప్రెస్ చేస్తే కనుక పాయింట్స్ అనేవి మనకు మన ఛానల్ పెరుగుతాయి కనుక తప్పకుండా మీరు ఆ పని చేయండి. మీ నుంచి బాబావారు కోరుకుంటున్నది ఇంకేమీ లేదండి, మరి కొంతమందికి సందేశాలను అందజేయగలగడం. మన సంస్థానం షిరిడి సాయి బాబా సంస్థానం కూడా ధ్యేయం ఒక్కటే. మన సాయినాథునిపై అసత్య ప్రచారాలు జరుగుతూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామా? మన బాబావారు మనకు తండ్రితో సమానం. మన తండ్రిని ఎవరైనా ఒక మాట అంటే మనం ఊరుకుంటామా? ఊరుకోం కదా. మరి మన బాబావారిపై నిందలు మోపుతూ ఉంటే మనం ఎలా చూస్తూ ఊరుకుంటాం? అంతటితో ఖండించాలి కదా. ఖండించకపోతే మెదలకుండా ఊరుకుంటే ఆమోదించినట్లే అవుతుంది. కనుక మీరందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ప్రతి ఒక్కరూ కూడా మన బాబావారికి saibaba సన్నిధి ఛానల్ సపోర్ట్ చేసి మరింత ముందుకు తీసుకువెళ్ళాలని నేను మనస్ఫూర్తిగా మీ నుంచి కోరుకుంటున్నాను. ఈరోజు బాబావారు చెప్పారు, ఓం నమ శివాయ పంచాక్షరి మంత్రాన్ని చక్కగా పఠిద్దాం. బాబావారు ఏ విషయం చెప్పినా కూడా పాటిద్దాం. బాబావారు మనం మంచి మా బాటలో నడపటానికి మన ముందు వేలు పట్టి నడిపిస్తూ ఉన్నారు. మనం ఎటువంటి అనుమానాలకు తావివ్వకూడదండి మన మనసులో. ఎందుకంటే కొన్నిసార్లు మనం కళ్ళతో చూసినవి కూడా చెవులతో విన్నవి కూడా నిజం కాకపోవచ్చు. అనుమానం అనేది పెనుభూతం. కాలు జారితే తీసుకోవచ్చు కానీ నోరు జారితే మాత్రం తీసుకోలేము కదా ఫ్రెండ్స్. అలాగే మన సాయినాథుని సన్నిధి నుంచి ఎవరైనా సరే మీరందరూ కూడా చక్కని పరిష్కార మార్గాలను saibaba సన్నిధి నుంచి మనం పొందుతున్నాం. మరి అటువంటప్పుడు మనం మన బాబావారిని సపోర్ట్ చేసుకుని మనం చక్కగా బాబావారు మనకి ఏం చెప్తున్నారో మనందరికీ కూడా అర్థమవుతుంది కనుక ఆ బాటలో మనకు నడవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నానండి. బాబావారు మీ అందరికీ కూడా చక్కని అదృష్టం, ఆయురారోగ్యాలు ప్రసాదించాలని, ఆ అదృష్టం అనేది దీపావళి పండగతో మనకు స్టార్ట్ కావాలని నేను నిజంగా మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఉన్నాను. ఈరోజు మనందరం కూడా ఎటువంటి నెగిటివ్ ఎనర్జీని కూడా మన దాంట్లో లేకుండా చూసుకుని, ఇంట్లో చెడు శక్తి ఉందా అదంతా కూడా ఈ దీపావళి రోజున పారద్రోలుదాం, వెలుగులు నింపుకుందాం. మన జీవితంలో మన బాబాను మనం తండ్రిగా భావించాం. మనం మన తండ్రి మనకు మనం వెన్నంటి నడిపిస్తూ ఉంటే మనకెందుకు బాధ చెప్పండి. మన సాయినాథుడే మనకు ఆదర్శంగా తీసుకుని మనకు మనం ప్రార్థించే సమయం ఏదైతే ఉంటుందో బాబావారి దగ్గరికి వచ్చి మన కష్టాలు చెప్పుకునే సమయం ఏదైనా ఉన్నా సరే ఆ సమయంలో బాబావారి దగ్గరికి మనం ఎందుకు వస్తాం చెప్పండి? కాస్తంత మనశ్శాంతి కోసమే కదా. మరి అటువంటి సమయంలో కూడా మనం కన్నీరు పెట్టుకుని బాబా నన్ను చూస్తున్నారా లేదా అనే అనుమానంతో కనుక మనం ప్రార్థిస్తే ప్రార్థన ఎంతవరకు సఫలీకృతమవుతుంది. అందుకనే బాబా వారిని చక్కగా వచ్చినప్పుడైనా సంతోషంగా గడిపి, ఇక బాబా ఎక్కువ రోజులు కష్టాలు అనుభవించే రోజులు లేవు కనుక మనకు తప్పకుండా మంచి జరిగే రోజు దీపావళితో ప్రసాదిస్తారు. ఈ రోజుతో మన దశ తిరిగిపోతుంది. ఇక మనం జీవితంలో చూడవలసింది ఎన్నో చూస్తాం. చిన్న వయసులో అనుభవించిన కష్టాలన్నీ కూడా అనుభవించేశామండి. ఎంతోమందికి ప్రేమను పంచిపెట్టాం, కానీ ఎవ్వరికి కూడా మన విలువ తెలియకుండా పోయింది. ఎంతోమందిని ప్రేమతో దగ్గరికి తీసుకుని అన్నం పెట్టిన ఆ చేతితోనే ఎంతోమందికి వండి పెట్టినా కూడా ఎవరికి కూడా విశ్వాసం అనేది లేదు అని మనం ఈరోజు బాధపడాల్సిన పని లేదు. మంచి రోజులు వచ్చిన తర్వాత వాళ్ళే తప్పకుండా బాధపడతారు. ఇది మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది అని శ్రద్ధగా విన్నాం కనుక పాటిద్దాం, బాబా వారి బాటలో నడుద్దాం. మీ అందరినీ ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.